హలో అండి అందరికీ, welcome back to my channel. మా పిల్లలైతే స్వీట్గా ఏమన్నా తినాలని ఉంది, ఏదైనా చెయ్యి మమ్మీ అన్నారండి. అందుకే నేనైతే వాళ్ళ కోసం kesari bath అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. తర్వాత ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కొన్ని వేసి కొంచెం దోరగా వేపినాక తర్వాత అయితే ఎండు ద్రాక్ష కూడా వేసి వేపాలండి. మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగాక కొన్ని తీసి అయితే పక్కకు పెట్టుకుందాం. అదే ప్యాన్లో గ్లాసు రవ్వ పోసి దోరగా సన్న మంట మీద వేయించుకోవాలండి. రవ్వ అయితే ఏగేలోపు మనం ఇంకో స్టవ్ మీద గ్లాస్కి మూడు గ్లాసులు నీళ్ళు అయితే పోసి వేడి చేసుకుందామండి. నీళ్ళు అయితే కాగిపోయినాయి. ఇట్లా సన్నగా పోసుకుంటూ కలబెట్టుకుంటూ ఉండాలండి, ఉండలు కట్టకుండా. పాలుంటే పాలు కూడా పోసుకోవచ్చండి. నా దగ్గర అయితే పాలు లేవు, అందుకే నీళ్ళు పోసి చేస్తున్నానండి. ఇట్లా అన్ని నీళ్ళన్నీ పోసాక కొంచెం ఉడికిందని తెలిసినాక మనము ఒక గ్లాసు చక్కెర వేసి చక్కెర కరిగేంతవరకు బాగా కలుపుకోవాలండి. చక్కెర మొత్తం కరిగిపోయినాక బాగా కలిసిందన్నాక ఆరెంజ్ కలర్ది ఫుడ్ కలర్ అయితే వేస్తున్నానండి. ఇది ఆప్షనలే, నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నాను. మొత్తం బాగా కలిసిపోయాక రెండు స్పూన్లు నెయ్యి పైనుంచి వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకుంటే మనకు దగ్గర పడుతుంది. ముందుగా మనం తీసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. నేను చేసిన kesari bath ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.